నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన Venkatagiri cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నేటి ఉదయం 8 గంటల ప్రాంతంలో కడపలో జరగనున్న మహానాడుకు బయలుదేరారు. ఈ సందర్భంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ బస్సులను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా వాహనాలలో వెంకటగిరి నుండి కడప మహానాడుకి వెళుతున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
వెంకటగిరి నియోజకవర్గం నుంచి మహానాడుకి తరలినట్టు వెంకటగిరి నియోజకవర్గం 210 బస్సులు, 200 కార్లు, టోటల్గా 5,000 మంది జనాభా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం నుంచి మహానాడుకి తరలి వెళ్తున్నాం. 100% సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ 2 రోజుల్లో జరిగినటువంటి మహానాడు బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అదేవిధంగా ఈరోజు మూడో రోజు, ఈరోజు కూడా బాగా సక్సెస్ అవుతుందని చెప్పి తెలియజేస్తాను. భోజనాలు వచ్చి కోడు రాజంపేటలో 5,000 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వీళ్ళు ఎత్తుక్కోకుండా రాజంపేటలోనే భోజనాలు తీసుకుని అందరూ భోజనం చేసి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ సైడ్ పెట్టుకో, అందరూ ఒకసారిగా పోతురా.
జై తెలుగుదేశం, జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు.
జై బాలయ్య, జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై మహానాడు, జై జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.